ఓం శ్రీ శ్రీమాత్రే నమ ఇరవై ఒక్క రోజులు హార్ట్ స్మైల్ మెడిటేషన్ చేసినట్లయితే మీ జీవితంలో అద్భుతమైన మెరాకిల్స్ చూసి తీరతారు హార్ట్ స్మైల్ మెడిటేషన్ అంటే మీ హృదయంలో ఒక స్మైల్ వచ్చినట్లుగా ఆనందం వచ్చినట్లుగా ఫీల్ అవుతూ ఇరవై ఒక్క నిమిషములు కనీసం పది నిమిషములు ఎవరైతే చేస్తారో మీకు ఎటువంటి కష్టాలున్నా వెంటనే తొలగిపోతాయి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి ఎంతోమంది జీవితాలలో ఈ హార్ట్ స్మైల్ మెడిటేషన్ చేయించి వారి జీవితంలో అనారోగ్య సమస్యల నుంచి బయటపడ్డారు అలాగే ఆర్థికంగా అభివృద్ధి చెందారు మనశ్శాంతిగా ఉంటూ ఉన్నారు వాస్తవానికి ఈ హార్ట్ స్మైల్ మెడిటేషన్ అనేది మనం క్లాసుల్లో మాత్రమే లేక వన్ టు వన్ సెక్షన్లో వచ్చిన వారికి మాత్రమే చెప్తూ ఉంటాం కానీ అందరూ చేయాలి అందరూ కూడా హ్యాపీగా ఉండాలి ప్రతినిత్యం పాజిటివ్ వైబ్రేషన్తో ఉండాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయబోతున్నాను వాస్తవానికి సమస్య ఎక్కడ పుట్టింది అనేది ముందు మనం ఆలోచించాలి ఎందుకు బాధపడుతూ ఉన్నాం ఒక వ్యక్తి బాధపడటానికి రీజన్ ఏమిటి ఏదో ఒక సమస్య వచ్చినప్పుడు దాని గురించి ఆలోచించడం మొదలు పెడతాడు అయితే దాని రూట్ ఎక్కడుంది అంటే దాని మొదలు ఎక్కడుంది అనేది మనం ఆలోచించి ఆ వేరులో ఉన్న పురుగును తీసివేస్తే ఎట్లయితే చెట్టు ఏపుగా పెరుగుతుందో మన సమస్యని తొలగించాలి అంటే మనకి ఎక్కడ సమస్య మొదలయ్యిందో అక్కడ నుంచి ఆ సమస్యను తొలగించాలి సమస్య ఎక్కడో మొదలవుతుంది మనం పెయిన్ ఇక్కడ అనుభవిస్తూ ఉంటాం ఇది ప్రతి ఒక్కరూ చేస్తూ ఉంటారు వాస్తవానికి దాన్ని రూటును కనుగొని ఆ సమస్య నుంచి మనం ఈజీగా బయటపడవచ్చు సమస్య వచ్చిందని బాధపడకుండా ముందు నెగిటివ్లోకి వెళ్ళిపోకుండా పాజిటివ్ వైబ్రేషన్తో మనం ఉండాలి అంటే ప్రతిరోజు ఉదయం పూట పది నిమిషాల నుంచి ఇరవై ఒక్క నిమిషంలో పాటు ట్రై చేసి చూడండి మా వల్ల కాదు ఎలా అది ఇది సాధ్యమా అని చాలామందిలో కొంతమందిలో డౌట్స్ కూడా వచ్చి ఉంటాయి అంటే మనిషి తలుసుకుంటే ఏదైనా సాధించగలడు అంటే డబ్బును కనుగొన్నదే ఒక మనిషి అని మనం చెప్పుకుంటూ ఉంటాం అలాగే ఒక ఫ్లైట్ని కావచ్చు ఒక బల్పును కావచ్చు ఒక సాధారణమైన మనుషులే కదా కనుగొన్నది అలాంటిది మన జీవితంలో వచ్చే సమస్య నుంచి బయటపడలేమా ఒక్కసారి మీరు మనసు పెట్టి ఆలోచించండి వాటికన్నా ఈ సమస్య పెద్ద సమస్య వాస్తవానికి కాదు కానీ ఇతనికి చిన్న ఒడిదుడుకు రాగానే పెద్ద సమస్య వచ్చినట్లుగా ఫీల్ అయిపోతూ నెగిటివ్ వైబ్రేషన్స్లోకి వెళ్ళిపోతూ ఉంటాడు మన ఫ్రీక్వెన్సీ దెబ్బతింటుంది ఎప్పుడైతే మన ఆలోచన సరళి మారిపోతూ ఉంటుంది మనం ఏ పని చేయలేని నిశత్తువుగా మారిపోతూ ఉంటాం దానివల్ల మీరు జీవితంలో సక్సెస్ కాలేరు ముఖ్యంగా ఆర్థికంగా ఎదగటం ఒకటే కాకుండా అనారోగ్య సమస్యలకి గురవి తీరతాడు మన ఆలోచనల వల్లే మనకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి ఆహారం వల్ల అనారోగ్య సమస్యలు వస్తున్నాయని చెప్తూ ఉన్నాం దానితో పాటుగా మన ఆలోచన వల్ల కూడా మనకి అనారోగ్య సమస్యలు వచ్చి తీరతాయి మన ఆలోచనలు పాజిటివ్గా ఉంటే మన శరీరం ఆరోగ్యవంతంగా ఉంటుంది మరి మన శరీరం ఆరోగ్యవంతంగా ఉండాలన్నా జీవితంలో ఉన్నతంగా ఎదగాలి అన్న మన సమస్య ఎక్కడ పుట్టిందో తెలుసుకుని దాన్ని రూపు మాపుకోవాలి ఎప్పుడూ ఆనందంతో హ్యాపీగా జీవితం సాగాలి మనం రాత్రి నిద్రించే వేళ బెడ్ మీదకి వెళ్ళగానే హ్యాపీగా నిద్రపోవాలి అని అంటే కూడా ఈ హాట్ స్మైల్ మెడిటేషన్ ప్రాక్టీస్ చేయాల్సిందే ఇంత ట్రై చేసినా సరే సార్ నాకు నిద్ర పట్టట్లేదు అనుకుంటూ ఉంటారు ఎందుకని అనంటే మనం బాడీ మాత్రమే ప్రజెంట్ అవుతుంది మన మనసు ఎక్కడో ఉంటుంది నిన్న లేక రేపు జరగబోయే దాంట్లో ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాం అందువల్ల మనకి నిద్ర రాదు ఇది సత్యమే కదా అందరూ ఒప్పుకోవాల్సిందే కదా లేదు అంటే రేపు చేద్దామని వాయిదాలు వేస్తూ ఉంటాం కదా పనుల్లో అలా రావటానికి కారణం ఏంటి మీ ఫ్రీక్వెన్సీ లెవెల్స్ డౌన్ అయినాయి అందుకని మీలో ఉత్సాహం లేదు ఆనందం లేదు మరి ఆనందం ఉత్సాహం కావాలి ఆరోగ్యం కావాలి హ్యాపీగా నిద్రపోవాలి అని మీరు అనుకుంటే రోజునే ప్రాక్టీస్ చేయండి చాలా సింపుల్ ఇది కాకపోతే నమ్మకంతో ప్రాక్టీస్ చేయాలి చక్కగా మీరు తూర్పు దిక్కులో కూర్చుని కింద ఏదైనా మ్యాట్ వేసుకోండి లేక కుర్చీలు అయినా కూర్చుని కళ్ళు మూసుకొని మీ హార్ట్ దగ్గర ఒక స్మైల్ అంటే మీ హార్ట్ నవ్వుతూ ఉన్నట్టుగా ఫీల్ అవ్వండి హార్ట్ నవ్వటం ఏంటి అని అనుకుంటున్నారా సహజంగా మనకు చిన్న కష్టం వస్తే హృదయం బొరువెక్కింది అని అంటూ ఉంటాం ఇనే ఉంటారు కదా మా హృదయం చాలా బాధగా ఉంది అని అంటాం మరి మీ హృదయం బాధగా ఉంది మరి హృదయం ఆనందంగా లేదా ఒక్కసారి ఆలోచించండి అంటే మీ హృదయం ఆనందంగా ఉన్నట్లుగా ఫీల్ అవ్వమనే నేను చెప్తూ ఉన్నా మీ హార్ట్ ఒక నవ్వుతో చిరునవ్వుతో ఆనందంగా వికసిస్తున్నట్లుగా మీ మనసును అక్కడ పెట్టి ఫీల్ అవ్వండి ఊహించండి తర్వాత అక్కడి నుంచి మొదలుకొని మీ శరీరం అంతా కూడా కణకణము పార్ట్ టు పార్ట్ ప్రతి పార్ట్లో కూడా ఈ ఆనందాన్ని తీసుకుని ప్రసరిస్తున్నట్లుగా ఫీల్ అవ్వండి మన హృదయంలో ఒక ఆనందం గనక మొదలెడితే రావటం మొదలైతే మీ శరీరం అంతా కూడా ఆనందంతో నిండిపోతుంది మీ మనసు మీ శరీరము మీ తనువు టోటల్గా మీ పూర్తి బాడీ అంతా కణ కూడా పార్ట్ టు పార్ట్ కూడా మీకు ఆనందంతో వికసిస్తూ ఉంటుంది తెలియకుండా మీ బాడీ తేలికైపోతుంది అంటే మనసంతా ఫ్రీగా ఉంటుంది పాజిటివ్ ఎనర్జీ పూర్తిగా మీ శరీరం అంతా నిండిపోతుంది ఇలా ఒక పది నిమిషాలతో మొదలుపెట్టండి ఇరవై ఒక్క నిమిషాలు అవకాశం ఉంటే అరగంట వరకు ఓపిక ఉన్నవారు ఇంట్రెస్ట్ ఉన్నవారు చేసుకోవచ్చు ఇలా చేయటం వల్ల ఇరవై ఒక్క రోజులు చేసేలోగానే మీకు ఎటువంటి సమస్యలున్నా ఆ సమస్యల్ని తెలియకుండానే మీరు పూర్తి వేరులో వచ్చిన పురుగుని ఎలా వేరి పారేస్తారో అట్లా మీ సమస్యల్ని వేరి పారేస్తారు అది అనారోగ్య సమస్య అయినా ఆర్థిక సమస్యలైనా మానసిక సమస్యలైనా మీకు ఈజీగా బయటపడచ్చు ఎవరైతే హార్ట్ స్మైల్ మెడిటేషన్ నమ్మకంతో మీరు ప్రాక్టీస్ చేసి చూడండి దాని యొక్క ఎఫెక్టు మీ పైన నూటికి నూరు శాతం ఉంటుంది కాబట్టి మీకు నమ్మకం ఉందా ఈ రోజునే స్టార్ట్ చేయండి దీనితో పాటుగా మేము చేస్తున్నాం సరే కుదరట్లేదు అనుకున్న వాళ్ళు ఈ మంత్రాన్ని ఇరవై సార్లు చదివి ప్రారంభించండి ఈజీగా మీరు కనెక్ట్ అయిపోతారు ఆమందానంద కందళిత హృదయ రవింద గోవింద ఇలా వెంకటేశ్వర స్వామిని కలియుగ ప్రత్యక్ష దయమైన వెంకటేశ్వర స్వామిని మనసులో తలుసుకుని ఈ మంత్రాన్ని చేయండి అయ్యా నాకు నా హృదయం అంతా కూడా ఆనందంతో ఉండాలి నేను చాలా హ్యాపీగా ఉండాలి అన్నిటిలో నేను చాలా పాజిటివ్గా ఉండాలి నా ఆలోచనలు అన్నీ పాజిటివ్గా ఉంటాయి ఉన్నాయి అనేది కూడా ఆయన యొక్క అనుగ్రహంతో హృదయం అంతా కూడా ఆనందంతో నిండిపోయినట్లుగా మీరు పాజిటివ్ ఎనర్జీతో ఉన్నట్లుగా ఫీల్ అవుతూ అప్పుడు మీరు హార్ట్ స్మెల్ మెడిటేషన్ ప్రారంభించండి ఈజీగా కనెక్ట్ అవుతారు దాని యొక్క ఎఫెక్ట్ మనకి తెలుస్తూ ఉంటుంది గ్రాడ్యువల్గా రోజు రోజుకి కూడా మీలో చేంజ్ మొదలవుతుంది అది ఏ విషయంలో మానసికంగా కావచ్చు అదేవిధంగా ఫైనాన్షియల్గా కావచ్చు ఇంకొకటి ఆరోగ్యపరంగా కావచ్చు ఎందుకని ఫైనాన్షియల్గా ఎలా అవుతాం మీ మనసు ప్రశాంతంగా ఉంటే మీలో పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటే మీ ఆలోచనలు పాజిటివ్గా ఉంటే మీరు ఏ పని చేసినా అది సక్సెస్ అవుతుంది విజయం మిమ్మల్ని వరిస్తుంది కాకపోతే నమ్మకం ప్లస్ ఆచరణ నమ్మకంతో పాటుగా కావాల్సింది ఆచరణ అప్పుడే మనం విజయం సాధించగలుగుతాం ఓం శివాయ నమస్తే అండి నా పేరు జోస్నా నేను సార్ గారి దగ్గరకు పదిహేను రోజుల క్రితం వచ్చాను నాకు హౌసింగ్ లోన్ రాక నేను చాలా ఇబ్బంది పడుతున్నానండి మూడు నెలలుగా హౌసింగ్ లోన్ కోసం తిరుగుతున్నాను అలాంటప్పుడు ఏం చేయాలో తెలియక సార్ ని కలిస్తే నాకు కొన్ని రెమెడీస్ చెప్పారు దాన్ని మేము ఫాలో అయ్యాము వెంటనే లోన్ శాంక్షన్ అవటం తర్వాత గృహ ప్రవేశం జరగటం వారం రోజుల్లో జరిగిపోయిందండి మేలు చేసినందుకు నేను సార్ గారికి చాలా కృతజ్ఞత తెలియజేస్తుంటాను